Hyderabad అంటేనే మనకు మొదట గుర్తొచ్చేది ట్యాంక్ బండ్, హుస్సేన్ సాగర్. నగరంలోనే పేరుగాంచిన టూరిస్టు ప్రదేశం. కానీ అక్కడ వచ్చే దుర్వాసన మాత్రం అంతా ఇంత కాదు. మరి అలాంటి హుస్సేన్ సాగర్ను శుద్ధి చేయడం, పాత బస్తీని ఇస్తాంబుల్గా మార్చడం, మూసిని లండన్ థేమ్స్ నదిలా తీర్చిదిద్దడం, ఇవన్నీ వినడానికి చాలా బాగున్నాయి. కానీ ఆచరణలో సాధ్యమేనా? మూసీ ప్రక్షాళనపై గతంలో మాజీ సీఎం కేసీఆర్ ప్రకటించగా, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా 1,50,000 కోట్లతో అభివృద్ధి చేస్తామని చెప్పారు. కానీ Hyderabad వాసులు మాత్రం ఇది అయ్యే పనేనా అని చెవులు కొరుక్కుంటున్నారు.
Hyderabad కు సుమారు 440 ఏళ్ల చరిత్ర ఉంది. మూసీ నది ఆధారంగానే Hyderabad నగరాన్ని నిర్మించారు అప్పటి నిజాం నవాబులు. భాగ్యనగర త్రాగునీటి అవసరాల కోసం హుసేన్ సాగర్ను నిర్మించారు. అప్పట్నుంచి Hyderabad కు చార్మినార్తో పాటు మూసీ నది, హుసేన్ సాగర్, పాతబస్తీ ప్రధాన గుర్తులుగా నిలిచిపోయాయి. ఒకప్పుడు తాగునీటి అవసరాలకు ఉపయోగపడ్డ మూసీ నది, హుసేన్ సాగర్లు కాలక్రమేణా మురుగు కూపాలుగా మారిపోయాయి. నీరు తాగడం సంగతి పక్కన పెడితే కనీసం అక్కడ నిలబడడానికే ఇబ్బందికరంగా తయారయ్యాయి. ఎప్పటికప్పుడు Hyderabad నగర జనాభా పెరిగిపోవడం, సరైన మురుగునీటి వ్యవస్థ లేకపోవడంతో హుసేన్ సాగర్తో పాటు మూసీ నది కలుషితం అయిపోయాయి. ముక్కుపుటలు అదిరేలా కంపు వాసనగా తయారయ్యాయి. ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వాలు హుసేన్ సాగర్, మూసీ ప్రక్షాళనపై ఎన్నో హామీలివ్వడంతో పాటు కొన్ని ప్రయత్నాలు సైతం చేశాయి. కానీ అవేవీ ఫలించలేదనే చెప్పాలి. అందుకు ప్రధాన కారణాల్లో ఒకటి వేల కోట్ల రూపాయల నిధుల కొరతైతే, రెండవది ప్రణాళిక లేకపోవడమే అని నిపుణులు చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కొలువు తీరిన అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం హుసేన్ సాగర్, మూసీ నదిపై ప్రత్యేక దృష్టి పెట్టింది. టర్కీలో ఉన్న ఇస్తాంబుల్ సిటీ తరహాలో పాత బస్తీని తయారు చేస్తామని, హుసేన్ సాగర్ చుట్టూ ఎత్తైన భవనాలు నిర్మిస్తామని, హుసేన్ సాగర్ను శుద్ధి చేసి దాన్ని మంచినీటి చెరువుగా మారుస్తామని అప్పటి సీఎం కేసీఆర్ చెప్పారు. ఆ తరువాత మూసీ నది సుందరీకరణపై అప్పటి కేసీఆర్ సర్కార్ చాలా ప్రణాళికలను ప్రకటించింది. మూసీ సుందరీకరణను తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మూసీ నది పొడవునా భారీ ఎక్స్ప్రెస్ వే నిర్మిస్తామని అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ ప్రకటించారు. మంచిరేవుల నుంచి నాగోలు వరకు నిర్మించ తలపెట్టిన ఈ ఎక్స్ప్రెస్ వే కోసం 10,000 కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు. మూసీపైన మొత్తం 15 బ్రిడ్జిలు నిర్మిస్తామని చెప్పినా అవేవీ కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు మరోసారి తెలంగాణ ప్రభుత్వం మూసీ ప్రక్షాళనపై ప్రకటన చేసింది. Hyderabad కు తలమానికంగా ఉన్న మూసీ నదిని 1,50,000 కోట్లతో అభివృద్ధి చేయనున్నట్లు CM Revanth Reddy ప్రకటించారు.
ఇందుకు సంబంధించిన పనులను త్వరలోనే ప్రారంభిస్తామని తెలిపారు. అంతేకాదు, లండన్ థేమ్స్ నదిలా మూసీని సుందరీకరిస్తామని అన్నారు రేవంత్ రెడ్డి. మూసీ అంటేనే ముక్కు మూసుకునే పరిస్థితుల నుంచి రాబోయే 5 ఏళ్లలో ప్రపంచ పర్యాటకులు మూసీని సందర్శించేలా అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేసినట్లు చెప్పారు.
మూసీని అభివృద్ధి చేయాలని, పెద్ద ఎత్తున Musi River డెవలప్మెంట్ చేయాలని ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. Hyderabad నగర అభివృద్ధి కోసం, మూసీ పరివాహక అభివృద్ధి కోసం 5 ఏళ్లలో 1,50,000 కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం.
మూసీ నది ప్రక్షాళన సుందరీకరణకు CM Revanth Reddy చెప్పినట్లు 5 ఏళ్లలో 1,50,000 కోట్లు ఖర్చు చేయడం సాధ్యమేనా అన్న చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి ప్రకటించిన దాని ప్రకారం సంవత్సరానికి 30,000 కోట్లు కేవలం మూసీ నది అభివృద్ధి కోసమే వెచ్చించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల అమలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అప్పులు, వడ్డీల లెక్కలు వేస్తూ మూసీ నది కోసం అంత భారీగా ఖర్చు చేయడం సాధ్యమయ్యే పనేనా అన్న సందేహాలు కలుగుతున్నాయి. మూసీ నది ప్రక్షాళనతో పాటు సుందరీకరణకు కేవలం డబ్బు మాత్రమే ప్రధానం కాదు. కొన్ని దశాబ్దాల పాటు నిర్లక్ష్యానికి గురైన వ్యవస్థలెన్నింటినో చక్కదిద్దాల్సిన అవసరం ఉందన్న మాట వినిపిస్తోంది. ప్రస్తుతం మూసీపై 20 వరకు వంతెనలు ఉన్నాయి. రోజు 30 లక్షల వాహనాలు రాకపోకలు సాగిస్తున్నాయి. 10 ఏళ్లలో ఈ సంఖ్య 60 లక్షలకు చేరుతుందని అంచనా వేస్తున్నారు. ఈ రద్దీని తట్టుకునేలా పాత వంతెనల సామర్థ్యాన్ని పెంచడంతో పాటు కొత్త వంతెనల నిర్మాణంతో పాత కొత్త నగరాలకు కనెక్టివిటీ పెంచాల్సిన అవసరం ఉంది. మూసీ నదిపై కొత్తగా 16 ప్రాంతాల్లో వంతెనలు నిర్మించాలని గతంలో అధికారులు సూచించారు. మరీ ముఖ్యంగా నగరంలో మూసీ నది పరివాహక ప్రాంతంలో సుమారు 60 కిలోమీటర్ల మేర ఆక్రమణలకు గురైంది. అలాంటి ఆక్రమణలను తొలగించడం ఎంతో వ్యయ ప్రయాసలతో కూడినదని నిపుణులు అంటున్నారు. మరి అంత భారీ మొత్తం ఖర్చు చేయడం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సాధ్యమయ్యే పనేనా అన్న సందేహం తలెత్తుతోంది. ఒకవేళ మూసీ ప్రక్షాళనకు పట్టుదలతో పూనుకున్నా కనీసం 15 నుంచి 20 ఏళ్ల సమయం పడుతుందని అంచనా వేస్తున్నారు. ఏదేమైనా ప్రభుత్వాలు ఊరిస్తున్నట్లు మూసీకి కొత్త అందాలు అద్ది నదిని, పరిసరాలను పర్యాటక స్వర్గధామంగా మార్చేలా హైదరాబాదీల కల సాకారం కావాలని కోరుకుందాం.